Welcome back to Voice of Health YouTube channel. మీ వంటిల్లే ఒక వైద్యశాల అని మీకు తెలుసా? మనం రోజు వాడే ఒక చిన్న వెల్లుల్లి రెబ్బ కేవలం రుచి కోసం మాత్రమే కాదు, అది ఒక ప్రాణదాత. కొన్ని వందల ఏళ్ల క్రితమే మన పూర్వీకులు దీనిని సంజీవని అని ఎందుకు పిలిచారో ఎప్పుడైనా ఆలోచించారా? మనం వేసుకునే ఖరీదైన యాంటీబయాటిక్ టాబ్లెట్స్ కంటే కూడా వెల్లుల్లి శక్తివంతమైనదని సైన్స్ నిరూపిస్తోంది. చిన్న జలుబు దగ్గర నుండి ప్రాణాంతకమైన గుండె జబ్బుల వరకు ఇది చేసే మేలు అంతా ఇంతా కాదు. కేవలం 2 వెల్లుల్లి రెబ్బలు మీ శరీరంలో ఎలాంటి విప్లవాన్ని సృష్టిస్తాయో సైంటిఫిక్ ఆధారాలతో ఈ వీడియోలో తెలుసుకుందాం. వెల్లుల్లిని ఒక సహజ యాంటీబయాటిక్ అని పిలుస్తారు. దీనికి కారణం ఇందులో ఉండే అల్లిసిన్ అనే ఒక అద్భుతమైన సమ్మేళనం. మీరు వెల్లుల్లిని నలిపినప్పుడు లేదా నమిలినప్పుడు మాత్రమే ఈ అల్లిసిన్ విడుదలవుతుంది. ఇది శరీరంలోని హానికరమైన బ్యాక్టీరియా మరియు వైరస్లతో యుద్ధం చేసి ఇన్ఫెక్షన్లను దరిచేరనివ్వదు. అందుకే పాతకాలంలో యుద్ధంలో గాయపడిన సైనికులకు ఇన్ఫెక్షన్ సోకకుండా వెల్లుల్లిని వాడేవారు. రెండవ అతిపెద్ద లాభం గుండె ఆరోగ్యం. ఈ రోజుల్లో సైలెంట్ కిల్లర్గా మారిన హై బీపీని అదుపు చేయడంలో వెల్లుల్లికి సాటిలేదు. ఇది రక్తనాళాలను విశ్రాంతిపరుస్తుంది. దీనివల్ల రక్తం సాఫీగా ప్రవహించి గుండె మీద ఒత్తిడి తగ్గుతుంది. మూడవది, షుగర్ వ్యాధిగ్రస్తులకు ఇది ఒక వరం. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడమే కాకుండా ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరచడంలో వెల్లుల్లి అద్భుతంగా పనిచేస్తుంది. ఇది రక్తాన్ని శుద్ధి చేసి శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపుతుంది. నాలుగవ ముఖ్యమైన పాయింట్, శ్వాసకోశ సమస్యలు. సీజన్ మారగానే వచ్చే జలుబు, దగ్గు లేదా ఆస్తమా వంటి ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడేవారికి వెల్లుల్లి ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఇది ఊపిరితిత్తులలోని కఫాన్ని కరిగించి శ్వాస తీసుకోవడం సులభతరం చేస్తుంది. ఐదవది, రోగనిరోధక శక్తి. వెల్లుల్లిలో ఉండే సెలీనియం మరియు విటమిన్ సి శరీరంలోని వైట్ బ్లడ్ సెల్స్ పనితీరును వేగవంతం చేస్తాయి. అంటే మీ బాడీలో ఒక ఇమ్యూనిటీ ఆర్మీని ఇది తయారు చేస్తుంది. అయితే దీనిని ఎలా తీసుకోవాలంటే, ఉదయాన్నే పరగడుపున 2 రెబ్బలను పచ్చిగా నమిలి తింటే అత్యధిక ఫలితాలుంటాయి. ఒకవేళ ఆ ఘాటు భరించలేకపోతే కొంచెం తేనెతో కలిపి తీసుకోవచ్చు. కానీ గుర్తుంచుకోండి, అల్సర్ సమస్య ఉన్నవారు లేదా సర్జరీ జరగబోయేవారు వైద్యుల సలహా తీసుకోవడం తప్పనిసరి. వెల్లుల్లిని కేవలం పోపులో వేసే పదార్థంగా చూడకండి. అది మీ ఆరోగ్యాన్ని కాపాడే ఒక సహజ సిద్ధమైన ఔషధం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.